Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఆగస్టు ఇరవయో తారీఖు దాటిన తర్వాత పంచానన యోగం. ఈ పంచానన యోగంలో ధనురాశి వారికి ధనురాశి వారికి అర్ధాష్టమ రాహు వల్ల కొంచెం చికాకులు సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయి. తృతీయ స్థానంలో శని సంచారం అనుకూలంగా ఉంది. అలాగే పంచమంలో గురు సంచారం విశేష యోగం. అంటే గురుడు పంచమ స్థానంలో ఉండడం ద్వారా గురుబలం చక్కగా ధనురాశికి ఉంది. తద్వారా అనుకున్నది ఏదైతే అనుకుంటే అది సాధించడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. షష్ఠ స్థానంలో కుజ సంచారం, అంటే ఆరింట కుజ సంచారం కూడా అనుకూలంగానే ఉంది. కుజుడు అనుకూలంగా ఉండడం ద్వారా వ్యాపారాభివృద్ధి, రుణబాధల నుంచి బయటపడే అవకాశం, వివాహ సంతాన అనుకూలతలు కలిగే అవకాశాలు ఉన్నాయి. సప్తమ స్థానంలో బుధ సంచారం జరుగుతుంది. సప్తమ బుధుడు వల్ల అనుకూలతలు వచ్చే అవకాశం ఉంది. బుధుడు ఏడో స్థానంలో ఉండటం వల్ల బుధ అనుకూలత వల్ల చక్కటి బుద్ధి, చదువు, తెలివితేటలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే అష్టమ రవి సంచారం జరుగుతుంది. అష్టమ రవి సంచారం వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలు అలాంటివి వచ్చే అవకాశం ఉంది. అలాగే నవమ స్థానంలో శుక్ర కేతు సంచారం, అంటే భాగ్యస్థానంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి శుక్రకేతువులు ఈ రాశికి అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల భోగాలన్నీ అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మొత్తం మీద ఈ యొక్క రవి అనుకూలత తక్కువగా ఉంది. అలాగే రాహు అనుకూలత తక్కువగా ఉంది. అంటే గ్రహాధిపతి అయిన రవి అర్ధాష్టమ అష్టమ స్థానంలో ఉండటము, అర్ధాష్టమంలో రాహు సంచారం జరగడం మాత్రమే ఈ రాశి వారికి ప్రతికూల యోగాలు. అందువల్ల వీళ్ళు ఆదిత్య హృదయ పారాయణ చేయటము, సూర్య నమస్కారాలు చేసుకోవటము, అరుణ పారాయణ పదకొండు సార్లు చేయించుకోవటము, అలాగే రాహుకి విశేషముగా దుర్గా సప్తశతి పారాయణ చేయటము, సప్తశ్లోకి పారాయణ నిత్యము చేసుకోవటము, చండీ పారాయణ చండీ హోమం చేసుకోవటం ద్వారా ఈ ధనురాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశంగా చెప్పవచ్చు. చూశారు కదండి. మరి ఈ యొక్క ధనురాశి వారికి ఈ పంచానన యోగం ఎటువంటి యోగాలు ఇస్తుందో, ఎటువంటి ప్రతికూలాలు ఇస్తుందో అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. నేను చెప్పినట్టుగా ఆ పరిహారం చేసుకుని చక్కగా ఈ పంచానన యోగాన్ని మీకు అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు అంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివర వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నంబరు, నా నంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నంబరును సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారం అయినా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ, వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. పంచానన యోగంలో తులారాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. తులారాశ్యాధిపతి శుక్రుడు వ్యయంలో పట్టడం ద్వారా ఈ యొక్క అన్యోన్యత రీత్యా దంపతుల మధ్య ధనం ఎక్కువగా ఖర్చు అవ్వటము ఖచ్చితంగా ఉంటుంది. భోగకారకుడైన శుక్రుడు వ్యయస్థానంలో ఉండటం వల్ల భోగాలు అనుభవించడానికి తులారాశి వారు ఎక్కువ ధనాన్ని వెచ్చించవలసి వస్తుంది. అట్లాగే కేతు సంచారము కూడా వ్యయంలో ఉంది. అంటే విదేశాలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎక్కువ ధనం వెచ్చించి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి ఈ రాశి. అట్లాగే అర్ధాష్టమ శని, శని వక్రంలో ఉన్నాడు కాబట్టి తులారాశికి శని అనుకూలంగా మారాడు. శని పంచమ స్థానంలోకి వచ్చేసరికి అనుకూలంగా మారాడు. మరి షష్ఠ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో గురు సంచారం జరుగుతుంది. అష్టమ గురువు వల్ల గురుబలం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ గురుబలం కలగాలంటే దైవారాధన చేయటము, నిత్యము దైవనామస్మరణ, దేవుడికి అర్చనా పూజలు చేయటం ద్వారా తులారాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే నవమ స్థానంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. దశమంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో రవి సకల దోషాలు పోగొడతాడు. అందువల్ల ఏకాదశంలో రవి అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల వ్యయంలో యొక్క శుక్ర సంచారము, కుజ సంచారము ఈ రాశి జరుగుతుంది. తద్వారా సినీ రంగంలో ఉండేవారికి ధనం ఎక్కువ ఖర్చు అవటము, అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా ధనం ఎక్కువ ఖర్చు అవటము, స్టాక్ మార్కెట్లో స్టాక్స్ నిల్వలు పెట్టేవారు కూడా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉండటము, ఇట్లాంటివన్నీ అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. మరి అష్టమ శుక్రుడు, అష్టమ గురుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ గురుడు మరియు ఈ యొక్క వ్యయ శుక్ర కేతువులు ఇవి వీళ్ళు ముగ్గురు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి గురు శుక్ర కేతువులకి విశేషముగా జపం చేసుకుని, తర్పణ చేసి, హోమం చేసుకుని తత్దానాలు ఇవ్వడం ద్వారా యొక్క శుక్ర కుజ గురుల అనుకూలత కలిగి ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి. మరి ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు వివరంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క తులారాశికి ఈ ఆగస్టు నెల మహారాజ యోగంలాగా విశేష యోగంగా ఉంది. ఎందువల్ల అంటే ధనం విషయంలో ఇబ్బందులు తప్ప మిగతా పరంగా అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క శుక్రుడికి, కేతువుకి, గురుడికి జపాలు చేసుకుని తత్తదోష పరిహారం చేసుకున్నట్లయితే ఈ పంచానన యోగం ఈ రాశి వారికి అనుకూలంగా మారే అవకాశంగా ఉంది. చూశారు కదండి, తులారాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. మీరు ఆ పరిహారాలు చేసుకుని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.